ఒక ఊరిలో ఒక కుటుంబము నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో ఒక తల్లి, కొడుకు, కోడలు ఉండేది. ఆమె చాలా భక్తురాలు. ఎల్లప్పుడూ ఆ మహాదేవుణ్ణి పూజిస్తూ ఉండేది. ఆమె కొడుకు మాత్రము వ్యవసాయం చేసేవాడు. పంటలు చాలా బాగా పండేవి. కానీ అతని తల్లి మాత్రము చిరిగిన చీరలు కుట్టుకొని కట్టుకునేది. కానీ ఎప్పుడు కూడా తన కొడుకు కోడలి వద్ద తన గురించి చెప్పి బాధపడేది కాదు. కానీ కోడలు చాలా గయ్యాలి. ఆమె తన అత్తకు మంచి తిండి పెట్టేది కాదు, మంచి బట్టలు ఇచ్చేది కాదు. అత్త అంటే ఆమెకు ఇష్టం ఉండేది కాదు. కానీ ఆమె మాత్రము Shiva ని రోజూ పూజిస్తూ ఉండేది. కొడుకు పనిలోకి వెళ్ళేటప్పుడు పిలిచి హారతిచ్చి Shiva ని ప్రసాదము పెట్టేది. నీపై ఆ Shiva ని కృప ఎల్లవేళలా ఉంటుంది అని ఆశీర్వదించేది. కానీ కోడలు వచ్చి, అవును పూజల వలన బాగుంటుంది, సంతోషం ఉంటుంది అంటే అందరూ పూజలు చేసేవారు. కానీ నీకు రోజంతా పని లేదు, ఒక Shiva ని పూజించడం తప్ప. అయినా కానీ ఆ Shiva కి మాత్రము నీ మీద ఏమీ జాలి లేదు, నీకు ఏమీ ఇవ్వడం లేదు అని ఎత్తిపోటు మాటలు అంటుంది కోడలు. కానీ కోడలు మాటలు విని అత్త మాత్రము కోడల్ని ఏమీ అనదు. కొడుకు కూడా ఏమీ పట్టించుకోకుండా పొలం పనికి వెళ్ళిపోతాడు. ఆమె ఇంటిలో పూజ ముగిసిన తర్వాత గుడికి వెళుతుంది. పూజలోనే రోజంతా గడుపుతుంది. కోడలు మాత్రము ఇంట్లో రకరకాలు వండుకొని తింటుంది. అత్తకు మాత్రము మిగిలిపోయినవి తినడానికి పెడుతుంది. కానీ ఆమెకు సరి అయిన ఆహారము దొరకక చాలా నీరసించిపోతుంది. కానీ కోడలు మాత్రము సూటిపోటి మాటలతో ఆమెను హింసించేది. మీరు పూజలు మాత్రమే చేస్తారు, తింటారు, ఇంటిలో పని కూడా చేయండి. నేను ఒక్కదాన్నే ఇంటి పనంతా చేస్తున్నాను, మీరు మాత్రము తింటూ పూజలు చేస్తున్నారు అంటుంది. అప్పుడు అత్త అంటుంది, ఇల్లు ఊడుస్తాను అని అనగానే కోడలు అంటుంది, ఇల్లు మాత్రమే కాదు చాలా గిన్నెలు ఉన్నాయి, అవి తోమేయండి అంటుంది. అత్త మాత్రము ఏమీ అనకుండా ప్రొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి గిన్నెలు తోమేది. ఇలా పని అంతా అయిన తర్వాత Shiva ని పూజించేది. కానీ ఒకరోజు కొడుకుతో అంటుంది, శ్రావణమాసం వస్తుంది కాబట్టి నేను Shiva కి ఈ నెలంతా ప్రత్యేకమైన పూజలు చేస్తాను అనుకుంటున్నాను. కాబట్టి ప్రసాదం తయారు చేయడానికి నీవు నాకు సహాయం చేయాలి అంటుంది. అప్పుడు కొడుకు అంటాడు, అమ్మా నీవు రోజు Shiva ని పూజిస్తున్నావు కదా, మళ్ళీ ప్రత్యేకమైన పూజలు ఎందుకు అంటాడు కొడుకు. కోడలు అంటుంది, పంటలు సరిగా పండడం లేదు, డబ్బులు అస్సలే లేవు, కాబట్టి నీవు రోజులాగే పూజ చేసుకోండి అంటుంది. అత్త ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోడలకు అత్తగారు చాలా భారం అనిపిస్తుంది. కైలాసంలో Shiva ధ్యానం చేస్తుండగా పార్వతీదేవి అంటుంది, ఆమె నీ భక్తురాలు, ఆమె చాలా కష్టపడుతుంది, కోడలు సరిగా తిండి పెట్టడం లేదు, ఆమె యొక్క కష్టాలు నేను చూడలేకపోతున్నాను, మీరు ఆమెకు ఏమైనా సహాయం చేయవచ్చు కదా అంటుంది. ఆ మహాదేవుడు పార్వతితో, దేవి, ఎవరైనా తమ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు, కాబట్టి కొన్ని రోజులు ఆమె కష్టాలు పడి తర్వాత ఆమె కష్టాలు తీరిపోతాయి అంటాడు Shiva. తర్వాత ఆమె కోడలు అంటుంది భర్తతో, ఏమండి, మా అన్నయ్య పెళ్లి వస్తుంది కాబట్టి అవసరమైనవన్నీ కొనేశాను, మీకోసం బట్టలు కూడా కొన్నాను, మనము ఇద్దరం వెళ్ళాలి, కానీ మనకు ఈసారి పంట చాలా పండింది, మనము అక్కడికి వెళితే పంట ఎవరు చూసుకుంటారు అంటుంది. భర్త అంటాడు, నేను ఇక్కడే ఉంటాను, నీవు మాత్రమే వెళ్ళు అంటాడు. అప్పుడు భార్య అంటుంది, మీరు రాకుంటే ఎలా, అందరూ ఏమనుకుంటారు, కాబట్టి మీరు తప్పనిసరి రావాలి. అత్తయ్య ఖాళీగా ఉన్నారు కదా, ఆమెను పొలంలో ఉన్న గుడిసెలో ఉంచి అక్కడనే Shiva ని విగ్రహము పెడదాము, వంట చేసుకొని తిని పొలం చూసుకుంటూ ఉంటుంది అనగానే భర్త అంటాడు, నీవు సరిగ్గా చెప్పావు అని. తర్వాత రోజు కొడుకు తన అమ్మను పొలంలో దిగబెడతాడు. ఆమె ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు. తర్వాత ఇద్దరు కలిసి పెళ్లికి వెళుతారు. పొలంలో ఉన్న ఆమె భక్తి ఇంకా ఎక్కువగా చేసుకుంటుంది. కైలాసంలో పార్వతి, ప్రభు, నేను ఆమె కష్టాలు చూడలేకపోతున్నాను, ఇప్పటికైనా ఏదో ఒకటి ఆమెకు చేయండి అనగానే ఆ మహాదేవుడు ఒక్కసారి నవ్వి ఒక సాధువు వేషంలో పొలంలో ఉన్న ఆమె దగ్గరికి వెళుతాడు. ఓ మాత, ఆకలి వేస్తుంది, నాకు తినడానికి ఏమైనా పెట్టు, నీ పొలంలో శనగలు చాలా పండినవి కదా, వాటిని పెట్టు, అవి తిని కడుపు నింపుకుంటాను అని సాధువు వేషంలో ఉన్న Shiva అంటాడు. అలా అనగానే ఆమె, మహాత్మా, మీకు నేను పచ్చి శనగలు పెట్టలేను, మీరు కొద్దిసేపు కూర్చోండి, వాటిని వేయించి పెడతాను అంటుంది. శనగలు వేయించి ఆ సాధువుకి పెడుతుంది. మీకు పెట్టడానికి ఇవి తప్ప నా దగ్గర ఏమీ లేవు అంటుంది. సాధువు వేషంలో ఉన్న Shiva, మాత, ఇంకేం కావాలి తల్లి, నీవు స్వచ్ఛమైన మనస్సుతో శనగలు పెట్టావు, నాకు ఇంకేం కావాలి అని సాధువు రూపంలో ఉన్న Shiva నిజ రూపంలో దర్శనమిస్తాడు. అది చూసి ఆమె Shiva ని కాళ్ళపై పడుతుంది. నాకు మీ దర్శనం లభించింది, నా జీవితము ధన్యమైనది అంటుంది. నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు Shiva. ఆమె అంటుంది, స్వామి, నాకు ఇక్కడే మీ మందిరాన్ని కట్టివ్వండి, ఎల్లప్పుడూ మిమ్మల్ని పూజించవచ్చు అంటుంది. Shiva చాలా సంతోషించి అక్కడ ఒక అందమైన మందిరము కట్టి అదృశ్యమవుతాడు. ఈ విషయము ఊరంతా తెలుస్తుంది. అందరూ ఆమెను గౌరవిస్తూ పొగడుతారు.
ఆమె కోడలి అమ్మ వాళ్ళ ఇల్లు అంతా కాలిపోతుంది, ముఖమంతా కాలిపోతుంది. కొడుకు కోడలు విషయం అంతా తెలుసుకొని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి కాళ్ళపై పడి క్షమించమని అడుగుతాడు. ఆమె కోడలి ముఖం చూసి చాలా బాధపడుతుంది. Shiva ని మందిరము నుండి కొంచెము పూజాజలము తెచ్చి కోడలిపై చల్లుతుంది. కోడలి రూపము మొదలు ఉన్నట్లుగా మారిపోతుంది. ఊరిలోని వారందరూ ఆమెను చాలా మెచ్చుకుంటారు. అప్పుడు కోడలు అంటుంది, మా వలన చాలా తప్పులు జరిగాయి, మమ్ములను క్షమించండి, మీరు మాతో ఇంటికి రండి, అందరం కలిసి సంతోషంగా ఉందాము అంటుంది. కాళ్ళు పట్టుకొని క్షమించుమని వేడుకుంటుంది. కానీ ఆమె అంటుంది, లేదమ్మా, నేను ఎక్కడికి రాను, నా శేష జీవితమంతా నా ప్రభువు Shiva ని పాదాల వద్దే గడుపుతాను అంటుంది. కొన్ని రోజుల తర్వాత పూజ చేస్తూ ప్రాణాలు విడుస్తుంది. కొడుకు కోడలు శ్రాద్ధకర్మలు చేస్తారు. అప్పటి నుండి వారిద్దరూ పూజలు చేస్తారు, మంచి పనులు దాన ధర్మాలు చేస్తారు. మందిరం యొక్క పేరు అంతటా వ్యాపిస్తుంది. మందిరమునకు చాలామంది వస్తూ ఆ మహాదేవుని దర్శనము చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.